అందరికీ నమస్కారం అండి. ఇంట్లో ఉన్న స్త్రీలను లక్ష్మీదేవితో పోలుస్తారు. ప్రతిరోజు ఇంట్లో ఆడవాళ్ళు చేసే పనులను బట్టి ఆ ఇల్లు ఎలా ఉండాలి అనేది నిర్ణయించబడుతుంది. అందువలన ఇంట్లో ఉన్న స్త్రీలు ప్రతిరోజు ఏ నియమాలను పాటించాలో తెలుసుకొని అలా గనక పద్ధతి ప్రకారం జీవించినట్లయితే ఆ ఇల్లు స్వర్గతుల్యం అవుతుంది. తెలిసి తెలియక కొన్ని పొరపాట్లు చేసినట్లయితే ఇంట్లో అనేక సమస్యలు ఏర్పడతాయి. ఇంట్లో ఉన్న స్త్రీలు ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అన్న విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇప్పుడు ఇంట్లో ఉన్న స్త్రీలు ఏ పనులు చేయకూడదో మనం తెలుసుకుందాము. ఇంట్లో ఉన్న స్త్రీలు కొన్ని నియమాలను పాటించినట్లయితే ఆ ఇంట్లో సిరి సంపదలకు ఎలాంటి లోటు లేకుండా, ఎలాంటి కష్టాలు కలగకుండా జీవిస్తారు. మనము నిజ జీవితంలో ఇంట్లో ఉపయోగించే ఉప్పుని లక్ష్మీదేవి స్వరూపంగా భావించడం జరుగుతుంది. అందువలన స్త్రీలు ఎప్పుడూ పుట్టింటి నుంచి ఉప్పును తీసుకోకూడదు. పుట్టింటి నుంచి కనుక ఉప్పును తెచ్చుకుంటే పుట్టింటి వారి యొక్క సంపద తగ్గిపోతుంది. చాలామంది ఆడవాళ్ళు పుట్టింటి నుంచి ఆవకాయ పచ్చడి తెచ్చుకుంటూ ఉంటారు. ఆవకాయ పచ్చడిలో ఉప్పు, నూనె రెండూ ఉంటాయి. ఈ రెండూ కూడా పుట్టింటి నుంచి తెచ్చుకోవటం అంత మంచిది కాదు. అలా తెచ్చుకుంటే పుట్టింటి వారికి అరిష్టం జరుగుతుంది. ఒకవేళ ఎప్పుడైనా పుట్టింటి నుంచి ఈ వస్తువులు తెచ్చుకోవాలి అనుకుంటే ఎంతో కొంత డబ్బు పుట్టింటి వాళ్ళకి ఇచ్చి అక్కడి నుంచి తెచ్చుకోవచ్చు. ఇంట్లో మొక్కల పెంపక విషయము ఎక్కువగా ఆడవాళ్లే చూసుకుంటూ ఉంటారు. అందువలన ఇంటి ఆవరణలో గోరింటాకు మొక్క పెంచుకోకుండా ఉండాలి. అందువలన గోరింటాకు మొక్క ఇంట్లో ఉన్నట్లయితే అనేక కష్టాలు ఏర్పడతాయి. అందువలన గోరింటాకు మొక్కను ఇంట్లో పెంచుకోకూడదు. చాలామంది ఇంట్లో విరిగిపోయిన వస్తువులున్నా కూడా వాటిని బయటపడేయకుండా అలాగే ఉంచుతారు. పిల్లలు ఆడుకునే బొమ్మలు చాలా బాగున్నాయనో లేదా వాటి మీద సెంటిమెంటల్గా మొదటిసారి కొన్న బొమ్మలను ఇలా రకరకాల కారణాలతో ఇంట్లో పగిలిపోయిన వస్తువులను కూడా పాడేయకుండా అలానే ఉంచుతారు. కానీ ఇంట్లో విరిగిపోయిన వస్తువులు, పగిలిపోయిన వస్తువులు కనుక ఉన్నట్లయితే చాలా అశుభము. అందువలన విరిగిపోయిన వస్తువులను వెంటనే బయటపడేయాలి. పెళ్ళైన స్త్రీలు గాజులు వేసుకోవాలనుకుంటే ఎప్పుడంటే అప్పుడు వేసుకోకూడదు. ఉదయం పూట కానీ సాయంత్రం కానీ వేసుకోవాలి. మిట్ట మధ్యాహ్న సమయంలో కొత్త గాజులు ఎప్పుడూ వేసుకోకూడదు. అలాగే శుక్రవారము ఆదివారము గనక గాజులు వేసుకున్నట్లయితే చాలా మంచిది. మంగళవారం కానీ శనివారం కానీ కొత్త గాజులు కొనుక్కోకూడదు. అలాగే గాజులు ధరించకూడదు. ఇలా గనక చేసినట్లయితే భర్త యొక్క ఆయుష్ తగ్గిపోతుంది. వివాహమైన స్త్రీలు స్నానం చేసిన తర్వాత తడి చేతులతో కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు. చాలామంది మహిళలు మంగళసూత్రానికి పిన్నీసులు పెడుతూ ఉంటారు. అలాగే గాజులకు కూడా పిన్నీసులు పెడుతూ ఉంటారు. వేద మంత్రాలతో పవిత్రంగా మెడలో కట్టిన మంగళసూత్రానికి పిన్నీసులు పెట్టడం మంచిది కాదు. అలా పిన్నీసులు పెట్టినట్లయితే అది భర్త యొక్క ఆయుష్ మీద ప్రభావాన్ని చూపిస్తుంది. స్త్రీలు వేసుకునే మంగళసూత్రం ఎప్పుడూ హృదయం కింది వరకు ఉండాలి. అలాగే కొంతమంది స్త్రీలు రాత్రిపూట పడుకునేటప్పుడు చేతులకున్న గాజులను అలాగే మంగళసూత్రాన్ని తీసి పక్కన పెడుతూ ఉంటారు. కానీ అలా ఎప్పుడూ చేయకూడదు.
సుమంగళి స్త్రీలు ఎప్పుడూ విభూది ధరించకూడదు. విభూది పెట్టుకోవాలంటే భర్త చేత మాత్రమే విభూది పెట్టించుకోవాలి. స్త్రీలు తమ చేతులతో తాము విభూది పెట్టుకుంటే దానికి ఎలాంటి ఫలితము ఉండదు. శనివారం రోజు కొన్ని వస్తువులను ఎంత మాత్రమూ కొనకూడదు. అలా కొనకూడని వస్తువుల్లో ముఖ్యమైనది రాళ్ల ఉప్పు, కందిపప్పు, వంట నూనె, చెప్పులు, కొత్త బట్టలు, ఇనుప వస్తువులు ఇలాంటివన్నీ కూడా శనివారం రోజు బయట నుంచి ఇంట్లోకి తీసుకురాకూడదు. అలాగే దోశ పిండి, ఇడ్లీ పిండి మొదలైనవి కూడా బయట నుంచి ఇంట్లోకి తెచ్చుకోకూడదు. ఎందుకంటే దోశపిండి, మినప్పిండిలో మినుములు ఉంటాయి. శనివారము మినపగుళ్ళు కొంటే డబ్బు కష్టాలు ఏర్పడతాయి. ఇంట్లో ఎవరైనా బయటికి వెళ్ళిన తర్వాత ఇంట్లో కసువు చిమ్మకూడదు. అలా గనక చేస్తే వారు వెళ్ళిన పనిలో ఆటంకాలు ఎదురవుతాయి. మనము ఇంట్లో కసువు చిమ్ముకునే చీపిరి, అలాగే చెత్త ఎత్తేసే చాట ఒకే చోట ఉండకూడదు. మనం ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు వారికి కనపడే విధంగా చీపురిని పెట్టకూడదు. ఎవరైనా ఇంటికొచ్చిన వారు చీపురిని కనుక చూసినట్లయితే లక్ష్మీదేవి వారితో పాటు వెళ్ళిపోతుంది అని పెద్దలు చెప్తుంటారు. స్త్రీలు ఋతు సమయంలో బ్రహ్మహత్యా దోషము ఏర్పడుతుంది. అందువలన నెలసరి వచ్చిన సమయంలో కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. ఒకటవ రోజు, మూడవ రోజున మరియు ఐదవ రోజున ఖచ్చితంగా తలస్నానం తలస్నానం చేసేటప్పుడు స్నానం చేసే నీటిలో కొద్దిగా పసుపు వేసుకొని స్నానం చేయాలి. ఇలా గనక చేస్తే జాతకరీత్యా ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. నెలసరి వచ్చిన మొదటి రోజు వంటింట్లోకి వెళ్ళి వంట చేయకూడదు. నెలసరి వచ్చిన తర్వాత నాలుగవ రోజు తలస్నానం చేసి ఇంట్లో వంట పనులు అవి చేసుకోవచ్చు. ఐదవ రోజు తలస్నానం చేసిన తర్వాత దేవాలయాలకు వెళ్ళటము, పూజలకు సంబంధించిన పనులు చేసుకోవచ్చు. ఈ మధ్యకాలంలో చాలామంది స్త్రీలు నలుపు రంగు వస్త్రాలు ధరిస్తున్నారు. నలుపు రంగు అశుభానికి గుర్తు. ఎవరైతే నలుపు రంగు వస్త్రాలు ధరిస్తారో వారికి సుమంగళి ప్రాప్తిత్వం ఉండదట. చాలామంది స్త్రీలు శుక్రవారం వస్తే చాలు తలస్నానం చేసేస్తుంటారు. అలా శుక్రవారం పూట తలస్నానం చేయకూడదు. ఒకవేళ స్త్రీలు శుక్రవారం తలస్నానం చేస్తే తమ కుటుంబానికి కీడు సంభవిస్తుందని పురాణాల్లో చెప్పబడింది. స్త్రీలు శనివారం గనక తలస్నానం చేసినట్లయితే ఇంట్లో ఐశ్వర్యం లభిస్తుంది. పూజా సమయంలో అకస్మాత్తుగా దీపము కొండెక్కితే చాలామంది భయపడిపోతూ ఉంటారు. కానీ అలా భయపడాల్సిన పని లేదు. దేవుడికి క్షమాపణ చెప్పుకొని నూట ఎనిమిది సార్లు ఓం నమశివాయ మంత్రాన్ని పఠించి తర్వాత దీపాన్ని వెలిగించవచ్చు. స్నానం చేసిన తర్వాత తుడుచుకున్న టవల్స్ని ఇంటి తలుపు పైన ఎప్పుడూ వేయకూడదు. మంగళవారము, శుక్రవారము రోజుల్లో గోర్లు తీయకూడదు. చాలామంది పూజ చేసేటప్పుడు అగ్గిపెట్టెతో దీపాన్ని వెలిగిస్తారు. కానీ ఇది చాలా పెద్ద తప్పు. అగ్గిపెట్టెతో ఎప్పుడూ దీపాన్ని వెలిగించకూడదు. చాలామంది పూజ చేసేటప్పుడు పూజలో ఒక దీపం కుందును మాత్రమే పెడతారు. కానీ శాస్త్రాల ప్రకారము పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా రెండు కుందులు ఉండాలి.
స్త్రీలు తలస్నానం చేసిన తర్వాత తలకు టవల్ కట్టుకొని అలాగే పూజా గదిలో ప్రవేశించి పూజలు చేయకూడదు. నైటీలు వేసుకొని పూజ చేస్తే ఎలాంటి ఫలితమూ ఉండదు. ఇంట్లో ఉన్న బీరువాకి ఎప్పుడూ అద్దం ఉండకూడదు. ఏ వస్తువులు పడితే ఆ వస్తువులు బీరువాలో పెట్టకూడదు. ఇలా చేసినట్లయితే తీవ్రమైన కష్టాల్లో పడిపోతారు. బీరువా విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే బీరువా లక్ష్మీదేవితో సమానము. బీరువాలో ఎప్పుడు ఎలక్ట్రిక్ వస్తువులు, ఇనుముకు సంబంధించిన వస్తువులు, చెత్తా చెదారము, పాత బట్టలు ఇలాంటివన్నీ పెట్టకూడదు. ఈ నియమాలన్నీ స్త్రీలు గనక తెలుసుకొని పాటించినట్లయితే ఆ ఇంట్లో డబ్బుకి ఎలాంటి కొరత ఉండదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.